హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీనియర్ సిటిజన్లకు అలాగనే పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ళు నిండిన వారికి కేంద్ర ప్రభుత్వం శుభవార్త అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థం అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సురక్షితమైన పదవీ విరమణ కోసం ప్రణాళిక చేయటం చాలా ఆలస్యం అయ్యే వరకు తరచుగా విస్మరించబడుతుంది. రోజువారీ జీవితంలో చాలామంది వ్యక్తులు తమ బంగారు సంవత్సరాల కోసం నిధులు కేటాయించడం సవాలుగా భావిస్తారు. అయితే నేషనల్ పెన్షన్ స్కీము NPS యాభై వేల రూపాయల వరకు గ్యారంటీ నెలవారీ పెన్షన్ను అందజేస్తూ ఆర్థిక భద్రతకు ఒక వెలుగురేఖగా ఉద్భవించింది. అలాగే NPS పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల వయసు గల భారతీయ పౌరులందరికీ తెరిచి ఉంది. ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ ఉద్యోగులను కలిగి ఉంటుంది. ప్రవాస భారతీయులు కూడా పాల్గొనడానికి అర్హులు. ఆందోళన లేని పదవీ విరమణ వైపు ఈ ప్రయాణాన్ని ప్రారంభించడానికి కనీసం ఇరవై సంవత్సరాల పెట్టుబడి కాలం అవసరం. NPS ఖాతాలో జమ చేయబడిన నిధులను pension fund regulatory and development అథారిటీలో నమోదు చేసుకున్న పెన్షన్ ఫండ్ మేనేజర్లు నిర్వహిస్తారు. అలాగే నలభై ఏళ్ల వ్యక్తి NPS లో నెలకు పదిహేను వేల రూపాయలు పెట్టుబడి పెట్టే దృష్టాంతాన్ని పరిగణించండి. ఇరవై సంవత్సరాల కాలంలో మొత్తం పెట్టుబడి ముప్పై ఆరు లక్షల రూపాయలకు చేరి సంవత్సరానికి ఎనిమిది శాతం రాబడిని అంచనా వేస్తుంది. మెచ్యూరిటీ సమయంలో మొత్తం కార్పస్ యాభై రెండు పాయింట్ తొంభై నాలుగు లక్షల లాభంతో గణనీయమైన ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షలుగా ఉంది. పదవీ విరమణ తర్వాత పెన్షన్ సంపదలో నలభై శాతం, మొత్తం ముప్పై ఐదు పాయింట్ యాభై ఎనిమిది లక్షలు ఎనిమిది శాతం యూనిటీ రేటుతో యూనిటీ ప్లాన్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ వివేకవంతమైన ఆర్థిక చర్య ఫలితంగా మొత్తం యాభై మూడు పాయింట్ ముప్పై ఆరు లక్షలు, నెలవారీ పెన్షన్ ఇరవై మూడు వేల ఏడు వందల పద్దెనిమిది రూపాయలు. పెన్షన్ మొత్తం పెట్టుబడి మొత్తానికి నేరుగా అనులోమానుపాతంలో ఉంటుందని అండర్లైన్ చేయటం అత్యవసరం. మీరు ఆదాయాన్ని సంపాదించినప్పుడు మీ భవిష్యత్తును సురక్షితంగా ఉంచుకోవటం గురించి ఆలోచించదగిన నిర్ణయాలు తీసుకోండి. NPS ఆర్థిక సాధనంగా మాత్రమే కాకుండా పదవీ విరమణ తర్వాత మీరు ఎంచుకున్న జీవితాన్ని మీరు జీవించగలరని భరోసా ఇచ్చే లైఫ్ లైన్గా కూడా పనిచేస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను ఫ్రెండ్స్.